నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో ఇలా డైలీ రొటీన్ వ్లాగ్స్ పెట్టయితే చాలా డేస్ అయిపోతుందండి. అందుకని చెప్పేసి వాళ్ళు ఎట్టకేలకి పెట్టాలి అని గట్టి నిర్ణయం అయితే తీసేసుకొని స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, డైలీ ఎప్పుడు టీవీనే పెడుతూ ఉంటాను కదా ఈ గిన్నెలో. ఈ రోజైతే నేను రాగి జావ అనేది చేస్తున్నానండి. పిల్లలకి చాలా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. సో ఇంకా ఈ నేనేం చేశానంటే మార్నింగ్ టైంలో ఇంకా టిఫిను అవి ఇవి అంటే టిఫిను మళ్ళీ ఇలా ఇలాంటి రాగి జావ ఇవన్నీ హెవీ అయిపోతుంది అనమాట. సో నేను టిఫిన్ బదులు ఇంకేం చేశానంటే డైరెక్ట్గా ఈ రాగి జావ అనేది ఇచ్చేసాను అనమాట. కొంచెం ఎక్కువగానే ఇచ్చేసాను, అంటే మామూలుగా తీసుకునే దాని మీద కొంచెం ఎక్కువ ఇచ్చాను. ఇంకా అదే టిఫిన్ కింద నెట్టు కవర్ అయిపోతుంది అన్నట్లు ఇంకా అట్లా చేసి ఇచ్చేసాను అనమాట. పిల్లలకు కూడా చాలా మంచిదండి. ఇంక నేను ఈ రాగి జావని ఏ ఏ స్టైల్లో ఎలా చేస్తాననేది నా యొక్క చిన్న నా స్టైల్లో ఎలా చేస్తాననేది ఈ వీడియోలోనే చూపిస్తున్నాను. ఇంకా మెస్సీగా ఉందనేసి అయితే ఎవ్వరు ఏమనుకోకండి, గ్యాసు సారీ గ్యాస్ స్టవ్ ఎందుకనంటే మార్నింగ్ టైంలో కదండి, మనం ఎంత హడావిడి చేసినా అలానే అవుతూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసుకున్నా అలానే ఉంటుంది. వంట అంతా అయిపోయాక అప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట, పిల్లలంతా వెళ్ళిపోయి పిల్లలు ఇద్దరు వెళ్ళిపోయాక. సో ఇక్కడ నేను ఏం వేసానో చూసారు కదా, బెల్లం అనేది వేసానండి. అలానే కొంచెం ఇలాచీ కూడా వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం వాళ్ళకి ఫ్లేవర్ మంచిగా అనిపించింది అనుకోండి, ఈజీగా తాగేస్తారు, వద్దు అనేసి అనకుండా మంచిగా తాగడానికైతే బాగుంటుంది అన్నట్టు కొంచెం ఇలాచీ వేసాను. అలానే స్వీట్నెస్ కోసం షుగర్ వేయకుండా బెల్లం వేసానండి. బెల్లం వేస్తే చాలా మంచిది కదా షుగర్ కన్నా. ఇంకా సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం అలా మరిగించుకున్న తర్వాత ఫైనల్లో నేనేం చేస్తానంటే ఎప్పుడైనా సరేనండి కొంచెం అంటే కొంచెం ఉప్పు వేయండి. అంటే ఏంటి అని మీరు అస్సలు అనుకోవద్దు, ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో అప్పుడు చెప్పండి, ఓకేనా? అంటే ఈ ఉప్పు వేసేది ఏంటి అని అంటే తెలియని వాళ్ళకి మాత్రమేనండి నేను ఈ అంటే ఈ రాగి జావ గురించి చెప్తుంది, తెలియని వాళ్ళకి మాత్రమే. తెలిసిన వాళ్ళకైతే నో ప్రాబ్లం, ఎవరు తప్పుగా తీసుకోకండి, ఓకేనా? నాకు తెలిసింది నేనైతే షేర్ చేస్తున్నాను. సో నా రాగి జావ అయితే ఇంకా ఫైనల్లీ అయిపో వచ్చేసింది, అయిపోయింది కూడా. ఇంకా ఇంకో ఏంటంటే మనకి కొంచెం ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేయాలండి, లేకపోతే ఇంకా థిక్నెస్ అయిందా ఉంచామనుకోండి తర్వాత ముద్దలా అయిపోతుంది అనమాట. సో ఇంక నేను పిల్లలకైతే ఇచ్చేద్దాం అన్నట్టు పాలు అనేది కలుపుతున్నానండి. ఏమంటే కాచి చల్లార్చి పెట్టినటువంటి పాలుని ఇలా చూసారు కదా, నేనంతా అంటే లూజుగా ఉన్న టైంలోనే తీసేస్తేనే ఆరిపోయాక అంటే మనకి రాగి జావ అనేది చల్లారిన తర్వాత అలా థిక్నెస్గా అయిపోయింది అనమాట. సో అందుకనే కొంచెం ఆ కంటెన్స్టీలో ఉన్నప్పుడు మాత్రమే తీసేయండి. సో సారీ, నేను చెప్పడం రాలేదు మంచిగా, మీరే అర్థం చేసేసుకోండి దాని గురించి, ఓకేనా. ఇంకా పిల్లలకైతే టిఫిన్ కింద అలా ఇచ్చేసాను. వాళ్ళకి అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్కి నాకు కొంచెం అలా టీ అనేది పెట్టేసుకొని తెచ్చేసుకున్నానండి. టీ అనేది డైలీ నాకు కూడా అలవాటు చేసేసారు మా ఇంట్లో వాళ్ళందరూ కలిసి. ఇంకా ఆయనకి ఇస్తూ ఇస్తూ ఇంకా నేను అలా అలా కొంచెం తాగేస్తున్నాను అనమాట. ఇంకా మా ఇద్దరం టీ తాగిన తర్వాత ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారనమాట. మా వారేమో షాప్కి వెళ్ళిపోయారు, మా పిల్లలేమో కాలేజీకి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళందరినీ పంపించిన తర్వాత నేను నా స్వామికి, నా దేవుడికి, నా బంగారు స్వామికి పూజ అనేది చేసేసుకుంటున్నానండి. చూడండి, నేను ఈ రోజైతే చాలా అంటే చాలా ఇష్టంగా చేసుకుంటున్నాను. అండ్ నేను చేసే ప్రతి పూజ అంటే నా పూజా విధానం క్లియర్గా మీకు తెలియాలన్నట్టు ఈ వ్లాగ్లో అయితే షేర్ చేయాలనుకున్నాను. సో కొంచెం అటు ఇటుగా అనిపించినా, లేదంటే నేను ఏదైనా పూజలో తప్పు చేసినా మీరే నాకు గైడ్లైన్స్ ఇవ్వాలి, అంటే మీరే నాకు చెప్పాలి. ఏంటంటే ప్రతిదీ మీతో చెప్తున్నాను కాబట్టి మీరు నాకు చెప్పాలన్నమాట. ఇది కరెక్ట్ కాదు, ఇలా చేయాలి అంటే నేను ఏదైనా పూజలో తప్పు చేసినా ఇలా చేయకూడదు, లేదంటే ఇలా చేయాలి అనేసి కొంచెం ప్లీజ్ అర్థం చేసుకొని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడండి. ఎందుకనో దేవుడి అనగానే ఎవ అందరూ అంత ఇంట్రెస్ట్గా చూపించట్లేదండి. ఎందుకంటే వాళ్ళ ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటంటే ఎంటర్టైన్మెంట్ అనమాట. ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంటే ఉండాలి. అలానే దేవుడికి మనం ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా. సో అందుకని చెప్తున్నాను అనమాట. దేవుళ్ళు మనకి ఎంత మనం మనల్ని కాపాడుతూ ఉంటారో మనందరికీ తెలిసిందే. కొంచెం వాళ్ళను కూడా మనం ఇచ్చేయాలి కదా. సో అందుకని అయితే చెప్తున్నాను, ఎవరు తప్పుగా తీసుకోకండి. ఎందుకు నేను ఇలా అన్నాను అంటే నా వీడియోస్లో చాలా ఏమంటే ఇలా దేవుళ్ళు వీడియోస్ పెట్టినా కొంచెం అందుకని ఇగ్నోర్ చేసేస్తున్నారు అనమాట, స్కిప్ చేసేస్తున్నారు. సో అందుకని ఇంత స్పెసిఫిక్గా చెప్పాల్సి వచ్చింది, ఎవరు ఏమనుకోకండి, ఓకేనా. ఇంకెక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఎప్పుడైనా సరే రోజ్ వాటర్తో నేను గంధం అనేది కలుపుతానండి దేవుళ్ళకి. అలా కలిపితే చాలా మం అంటే చాలా మంచిదను. మనకేమంటే బొట్టు అది పెట్టిన తర్వాత కూడా షైనింగ్ అనిపిస్తుంది అనమాట. సో అందుకని రోజ్ వాటర్ అయితే యూస్ చేస్తాను, వాటర్ కాకుండా. ఇంకా నేను ఇక్కడ బొట్లు అనేది పెట్టేసుకుంటున్నానండి. ఆ వెంకటేశ్వర స్వామికి, అలానే వినాయకుడికి, లక్ష్మీదేవికి, ఆవు దూడ. ఎందుకనండి నేను ఎంత క్లీన్ చేసినా నిజంగా చెప్తున్నాను కదా, ఇంకా అవి పోవడం లేదండి, నాకైతే అవ్వడం లేదు. పేస్ట్ వేసి క్లీన్ చేశాను, అలానే పీతాంబరం అని ఉంటుంది దాన్ని వేసి క్లీన్ చేశాను, అలానే ఇంకా సాల్ట్ ఇవన్నీ కూడా చాలా యూజ్ చేశాను. ఎందుకనో అంటే మనకి దేవుడి గుళ్ళో ఉంటుంది కదా, ఉంటారు కదా ఈ స్వాములు, సో పొగ అదంతా కమ్మేసి ఎక్కువగా అట్లా అయిపోయిందనమాట. ఇంకా నాకు పోవడం లేదు, ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అట్లనే ఉంచేసాను. ఇంక ఇక్కడ దేవుళ్ళు బొట్లు పెట్టేసుకున్న తర్వాత మన దీపారాధన ప్రమిదలు ఏవైతే ఉంటాయో వాటికి కూడా చక్కగా ఇలా బొట్టు అనేది పెట్టేసుకుంటున్నానండి.
నేనైతే ఈ వీడియోలో నేను ఎప్పుడూ చేయంది ఒక పని కూడా చేశాను. సో ఒక కొత్త అలవాటు అనేది నేను ఈ వీడియోలో తెలుసుకున్నాను. అది ఒక తమ్ముడు ద్వారా తెలుసుకున్నానండి. ఒక తమ్ముడు నాకు చెప్పాడనమాట, అక్క ఇలా కాదు పూజా విధానం ఇలా చేయండి అక్క అనేసి మా తమ్ముడు తమ్ముడు చెప్పాడండి. ఆ తమ్ముడు నీకు thank you thank you so much అమ్మ. నేనైతే ఇవన్నీను అంతకుముందు పట్టించుకునేదాన్ని కాదు. నా పూజా విధానం నా స్టైల్లో నేను ఎప్పుడూ చేసుకుంటూ వెళ్ళేదాన్ని. బట్ కానీ ఆ తమ్ముడు చెప్పడం వల్ల దాని వెనుక ఉన్న రీజన్ తెలుసుకున్న తర్వాత అరే అవునా నేను ఇన్ని రోజుల నుంచి ఇలా చేశానా అని చెప్పేసి రియలైజ్ అయిపోయి ఇంకప్పటి నుంచి ఇట్లా కాదని చెప్పేసి తమ్ముడు చెప్పిన విధానంగా చేస్తున్నానని ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంకె ఇక్కడ ఎందుకు మీకు ఇంత ఇదిగా కాయిన్ చూపిస్తున్నానంటే ట్వంటీ రూపీస్ కాయిన్ అండి. మీలో ఎవరైనా చూసుంటే కనుక కామెంట్ సెక్షన్లో చే చెప్పండి. లేదు ఫస్ట్ టైం చూస్తే కనుక, నాకు ఫస్ట్ టైం చూసినా అంతకుముందు చూసినా కానీ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ట్వంటీ రూపీస్ కాయిన్ అనమాట. సో నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూడడము, అందుకని చెప్పేసి దేవుడి దగ్గరే పెట్టేశాను అనమాట ఆ ట్వంటీ రూపీస్ కాయిన్ని. ఇంక ఇక్కడ నేను తులసి మాల తీసుకున్నానండి. నెక్స్ట్ అంటే శుక్రవారం నైట్నే నేను తెచ్చేసుకుంటాను పూలు అవన్నీను. ఎందుకనో నాకు మార్నింగ్ టైంలో, శనివారం మార్నింగ్ టైంలో ఏమైందంటే తులసి మాల అని చెప్పేసి కేక వినిపించింది బయట నుంచి. ఏంటి అని చెప్పేసి బయటకు వెళ్ళగానే తులసి మాల. నిజంగా చెప్తున్నాను కదా, హానెస్ట్గా చెప్తున్నాను, నా దగ్గర అప్పటికి చాలా పూలు ఉన్నాయి, చాలానే కొన్నాను. బట్ కానీ నాకు ఆ తులసి మాల అని వినగానే వెంటనే అనిపించింది తీసుకుందామా తీసుకుందాము అనిపించింది. ఎందుకులే అబ్బా చాలా ఉన్నాయి కదా మళ్ళీ అనేసి అనిపించింది. ఎందుకోనండి మళ్ళీ నా మనసు అయితే అస్సలు ఊరుకోలేదు. లేదు వెళ్ళాలి పెట్టాలి అని చెప్పేసి తీసుకొచ్చుకొని ఏదైతే ఏమైంది, పూలు ఎక్స్ట్రా ఉంటే ఉండని దేవుడికి పెట్టేసేద్దాం మంచిగా నిండుగా పెడదాం అన్నట్టు అయినా పర్లేదని చెప్పేసి తీసుకున్నాను అన్నమాట. తులసిమాల తీసుకొని వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టమండి. అలానే పిండి ప్రమిద కూడా ఆయనకంటే ఎంతో ప్రీతికరమైన పిండి ప్రమిద పెడితే మన మనం చెప్పిన ప్రతి బాధ ఆయన అలా పక్కకు నెట్టకుండా అన్నీ వింటారనమాట. నాకు నచ్చింది చేసింది కదా నా భక్తురాలు, సో నేను తన అడిగినవన్నీ నేను చేయాలి అన్నట్టు స్వామి ఏంటోనండి నాకే ఎందుకు ఇలా అవుతుందో కూడా అర్థం కావడం లేదు. కరెక్ట్గా వాయిస్ ఓవర్ చేసేటప్పుడే ఏదో ఒక పని పడుతుందన్నమాట. నేను ఇప్పుడే రాదు డస్ట్బిన్ అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంతలోనే విజిల్స్ పొయ్యి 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 అని చెత్త వాళ్ళు వచ్చారండి. అందుకని చెప్పేసి మళ్ళీ మధ్యలో ఆఫ్ చేసి వెళ్ళాను అన్నమాట. మళ్ళీ లేదంటే కంటిన్యూస్గా చెప్తూ ఉన్నానంటే ఆ విజిల్ వచ్చేసి వాయిస్ ఓవర్లో పడుతుంది అండ్ డస్ట్బిన్ వెళ్ళిపోతుంది. సో అందుకని ఆపేసి మళ్ళీ వెళ్ళాను అనమాట. అందుకనే ఇలా కట్ చేయాల్సి వచ్చింది మధ్యలో. ఇంకా సో నేను ఇంక ఇక్కడైతే పిండి దీపం అనేది పెట్టేసుకుంటున్నానండి. పిండి దీపం పెట్టుకుంటే నేను డై అంటే ప్రతి శనివారం ఏం పెట్టను, బట్ కానీ నేను ఒక పని చేస్తున్నాను కదా అందుకని చెప్పేసి ఆ పని ప్రతిదినం కొంచెం మంచిగా ఉండాలి అని చెప్పేసి ఆ స్వామికి చెప్తూ పిండి ప్రమిద అనేది పెట్టేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏమంటే, నేను నిజంగా చెప్పాలి అంటే ఇది అన్ఎక్స్పెక్టెడేనండి. అన్ఎక్స్పెక్టెడ్గా నేను అనుకోని కూడా అనుకోలేదు పెట్టాలి చెయ్యాలి అనేసి, అలా జరిగిపోయిందనమాట. సో నేను ఒక పని చేయబోతున్నాను అన్నాను కదా, అండ్ నేను కొత్తగా కూడా పూజ అనేది కొత్తగా ట్రై చేశాను, కొత్తగా చేస్తున్నానండి అనేసి కూడా చెప్తున్నాను కదా. ఒక తమ్ముడు ద్వారా తెలిసిందండి పూజ విధానం ఇలా కాదు ఇలా చేయాలి అనేసి. అవి కూడా ఈ వీడియోలో చూసారా, నేను పువ్వు పెట్టగానే అలా పడుతుందండి. నాకు అలా పడితే మాత్రం నిజంగా ఒక తెలియని ఒక లోపల ఎట్లయిపోతుంది అంటే ఒక డెవోషనల్ ఇదిలోకి వెళ్ళిపోతానన్నమాట. నాకే తెలియదు. అట్లా ఆ కొంచెం సేపు దేవుడు పూజ చేసే టైంలో మాత్రం నన్ను నేను మర్చిపోతానండి. నిజంగా చెప్తున్నా, హానెస్ట్గా చెప్తున్నా, నన్ను నేను అసలు నేనేం చేస్తున్నాను అనేది కూడా మర్చిపోయి మరీ దేవుడికి నేనే అంకితం అయిపోతున్నాను అన్నట్టుగా అట్లా అయిపోతుంది నా మనసు అంతాను. సో ఇంక ఇక్కడ నేను నా పూజ విధానం కూడా స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. మనకి ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామికి నువ్వుల నూనెతో చేస్తే చాలా మంచిదండి. నేను ఈ వీడియోస్ తీసి కూడా వన్ వీక్ పైన అవుతుందండి. అప్పటి నుంచి వీడియో అప్లోడ్ చేయడానికి అయితే అస్సలే కుదరటం లేదు. ఇప్పుడు ఈరోజు అంటే ఇది మళ్ళీ వన్ వీక్ అయిందనమాట. మండే ఈరోజు మండే రోజు అయితే నేను వాయిస్ ఓవర్ చేసి వీడియోని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ చేస్తున్నాను. అట్లా అయిపోతుంది నా పరిస్థితిను. ఏంటోనండి అసలు కుదరటం లేదు. అండ్ ఇంకొక విషయం ఏమంటే, నేను ఇంత మంచిగా చేసినా చూడడం లేదు, ఇంత కష్టపడుతున్నాను కదా అనేసి అదొక బాధ. ఇదంతా స్కిప్ చేసేస్తున్నాను నేను. ఈ వీడియోలో ఎంత బాగా చెప్తున్నాను అదంతాను స్కిప్ చేసేస్తున్నారు అనమాట. ఇది చెప్పాను కదా వచ్చేసింది, నేను చెప్పాల్సిన టైం వచ్చేసింది, నేను ఒక పని స్టార్ట్ చేస్తున్నానండి అనేసి. ఇక్కడ మీకు నేను టూ హండ్రెడ్ రూపీస్ పెడుతున్నాను కదా. నాకు ఒక తమ్ముడు కూడా చె ఇది ఆ తమ్ముడేనమాట చెప్పింది, అక్క నువ్వు రోజు అంటే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేసుకుంటావు కదా అక్క అన్నాడు. అవునమ్మా అన్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఇంకొక విషయం చెప్తాను. దీన్ని ఏమంటారో కూడా నాకు పూర్తిగా తెలియదండి. ఆచమ్మనమా ఏదో సంథింగ్ అంటారు, అది చేస్తున్నాను నేను. ఎప్పుడు నా వీడియోలో మీరు చూసుకున్నట్లయితే పూజా వీడియోస్లో నేను ఎప్పుడు అలా చేయలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను అన్నమాట. మూడు సార్లు ఫస్ట్ టైము చేయి కడిగిన తర్వాత త్రీ టైమ్స్ వాటర్ తాగిన తర్వాత మళ్ళీ ఫోర్త్ టైము మళ్ళీ చేయి కడగాలన్నమాట. సో ఇది నేను ఫస్ట్ టైం అండి చేయడం ఇలా. నాకు ఆ తమ్ముడు చెప్తేనే, దీని వెనుకున్న రీజన్ చెప్తేనే అప్పుడు తెలిసిందనమాట. మనం ఇలా చేయకుండా పూజ అనేది చేసినా అది ఉపయోగం ఉండదని చెప్పేది చెప్పాడు. అందుకని చెప్పేసి అమ్మో బాబోయ్, నేను ఇన్ని రోజులు ఎన్నో పూజ చేశాను, ఈ పూజలన్నీ నాకు ఏ ఏ ఉపయోగం లేకుండా అయిపోతే ఎలాగా, సో ఏముంది అని చెప్పేసి వాటర్ అంటే మనం తెలిసింది మనం చెప్పారు కాబట్టి చేద్దామన్నట్టు ఆ తమ్ముడు ద్వారా తెలుసుకొని ఇలా నేను పూజ అనేది స్టార్ట్ చేశానండి. ఇంకా మీకు ఇక్కడ నేను టూ హండ్రెడ్ రూపీస్ కూడా పెట్టాను కదా, ఆ టూ హండ్రెడ్ రూపీస్ కూడా అక్క నువ్వు ప్రతి శనివారం పూజ అనేది చేసుకుంటావు కదా, అంటే కొన్ని షేర్ చేసుకుంటే ఇట్లా ఉందమ్మా, ఇట్లా ఉంది, so and so so and so అని చెప్తే అప్పుడు చెప్పాడనమాట. అక్క నువ్వు ఎప్పుడూ ప్రతి శనివారం పూజ చేసుకుంటావు కాబట్టి ఒక హండ్రెడ్ రూపీస్ నాయి కాదు అని చెప్పేసి దేవుడి దగ్గర పెట్టేసుకోక, ఏదో ఒక రోజు నీకు ఆ మనీ బాగా ఉపయోగపడుతుంది అని చెప్పైతే చెప్పారు. నేను అట్లానే హండ్రెడ్ రూపీసే పెడదాం అనుకున్నాను. బట్ కానీ నా దగ్గర అయితే ఆ రోజైతే చిల్లరే లేవండి. లేకపోవడంతో టూ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్నమాట. ఇంక ఏమో దేవుడే నా చేత టూ హండ్రెడ్ రూపీస్ పెట్టించాలి అనుకుంటున్నారేమో అని అన్నట్టు హండ్రెడ్ రూపీస్ కోసం అయితే మొత్తం వెతికానండి. నా దగ్గర పర్సు మొత్తం వెతికినా నాకు కనిపించలేదు. ఇంకా అందుకని చెప్పేసి టూ హండ్రెడ్ రూపీసే పెట్టేశాను అనమాట. ఏమైందిలే రెండు వందలు పెట్టాలని ఉందేమో నాకు అని చెప్పేసి రెండు వందలు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఈ శనివారం నుంచి నేను ప్రతి శనివారం దేవుడి దగ్గర ఒక రెండు వందల రూపాయలు అలా పెడదామని అయితే గట్టిగా అనుకున్నానండి. చూడాలి ఆ దేవుడు ఏం చేస్తాడో మరి. నేనైతే ఈ పనేనండి కొత్తగా స్టార్ట్ చేశాను అన్నాను కదా. అలానే నా పూజా విధానం కూడా నేను ఆచమనం అనేది కూడా ఫస్ట్ టైం అనండి చేయడము. ఇంకొక విషయం ఏమంటే మనం కింద కూర్చునేటప్పుడు దేవుడి దగ్గర కూర్చునే ముందు ఏమైనా వేసుకొని కూర్చుంటాం కదా, అంటే క్లాతు లేదంటే మ్యాటు అలాంటివి వేసుకొని కూర్చున్నప్పుడు మన పూజ అయిపోయిన వెంటనే ఆ క్లాత్ మ్యాట్ అనేది తీసేయాలంటండి. అలానే ఉంచకూడదంట. అలా ఉంచితే ఏదో చెప్పారు, నాకు సంథింగ్ కరెక్ట్గా గుర్తులేదు, సో అందుకని చెప్పలేకపోతున్నాను. డెఫినెట్లీ మాత్రం అలా ఏదన్నా మనం కూర్చున్న టైంలో కింద మ్యాట్ కానీ క్లాత్ కానీ వేసుకున్నవి తీసేయండి పూజ అయిపోయిన వెంటనే. సో నేను నాకు తెలిసిందైతే ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా తెలియని వాళ్ళు నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండోయ్, అందుకే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. తెలిసిన వాళ్ళకైతే నో ప్రాబ్లం, తెలియని వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అంకితం. అండ్ నాకు తెలిసిందైతే మీతో షేర్ చేసుకున్నాను. ఈ దీపం వెలుగులో వెంకటేశ్వర స్వామిని అలా చూస్తుంటే నేనైతే నాకు ఎలా అనిపిస్తుందంటే అలానే ఇంకా అలా నేను నా దిష్టే తగిలిద్దేమో నా స్వామికి అన్నంత ఇదనిపించేసిందండి. అంత బాగున్నారు స్వామి అయితే, చూస్తున్నారు కదా. ఏంటోనండి నాకు వెంకటేశ్వర స్వామికి నాకున్న మధ్య బాండింగ్ అలా ఉంటుందన్నమాట. నాతో మాట్లాడుతున్నట్టు ఆయన, నేను ఆయన చూస్తుంటే ఆయన నాతో మాట్లాడుతున్నట్టు నాకు అలా అనిపించేస్తుందండి. మీతో నేను వాయిస్ ఓవర్ చేస్తున్నా కానీ నాకు వాటర్ వచ్చేస్తున్నాయి కళ్ళల్లో. సో ఓం నమో వెంకటేశాయ. ఇంకా అలా నా పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నా తిప్పలు అంతా ఇంత కాదు. నేను వెయిట్ తగ్గాలి అనేసి ఎన్ని ప్రయోగాలు ఎన్ని ఉపయోగాలు చేస్తున్నా ఎందుకోనండి కొన్ని కొన్ని ప్రయత్నించి ప్రయత్నించి ఓడిపోతున్నానేమోనని భయం కూడా వేస్తుంది. ఇక నేను వాకింగ్కి వెళ్తున్నాను అన్నమాట. అంటే ఒక కొన్ని రోజుల నుంచి స్టార్ట్ చేశాను, మధ్యలో మళ్ళీ బ్రేక్ పడింది, కంటిన్యూ చేస్తాను. ఏమంటే కొంచెం వెయిట్ తగ్గాలి అనేసి, ఏమంటే కొంచెం కాళ్ళు నొప్పులు అలా వచ్చేస్తున్నాయండి. ఇంక ఇట్లా అయితే అమ్మో బాబోయ్, త్వరగానే ముసలమ్మని అయిపోయానేమో నన్న ఫీలింగ్ అయితే నాకు కూడా అనిపించింది. అందుకని చెప్పేసి వాకింగ్కి వెళ్దాం అన్నట్టు వాకింగ్కి అయితే వచ్చాను అనమాట. అలానే టిఫిన్ అంటే బ్రేక్ఫాస్ట్ కింద ఓట్స్ తింటున్నానండి. నైట్ డిన్నర్ కింద అయితే ఏం తినడం లేదు, జస్ట్ వన్ చపాతీ లేదంటే అట్లా అట్లా చేస్తున్నాను. నాకంటే మనీ ఎక్కువ ఇన్వెస్ట్ చేయకుండా నాకు తెలిసిన చిన్న చిన్న వెయిట్ లాస్కి అన్నట్టు చేస్తున్నాను అనమాట, ఇలా ఫుడ్ కంట్రోల్గా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.